అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు జమ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారు ఎదురు చూసినట్లుగానే మనకి ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులను అయితే వేయడానికి ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చిందనమాట. మరి ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు తీసుకోవాలంటే ప్రతి రైతు కూడా ఎలా చేయాలని చెప్పి ఆదేశాలు అయితే అందించింది. మరి ఇప్పటికే నేను అనేక అప్డేట్స్ అయితే మీకోసం నేను అందిస్తూ ఉన్నాను. మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకం ద్వారా ఎవరైతే మనకు లబ్ధిదారులు ఉన్నారో వారంతా కూడా లబ్ధి పొందాలని చెప్పి ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చింది. మరి ఈ ఈ యొక్క పథకం ద్వారా మనకు లబ్ధి పొందడానికి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు రావాలంటే తప్పనిసరిగా మీరు ఎలా చేయాలని చెప్పి అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాయం కోసం ఎదురు చూస్తూ ఉన్నాయి. మరి ఈ సాయం కోసం ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే అందించింది మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. మరి అన్నదాత సుఖీభవ కాకుండా మనకు పిఎం కిసాన్ కూడా మనకు వస్తుందన్నమాట. మరి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా ఇలా చేసి ఒక పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాలని చెప్పి అప్డేట్స్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా వెంటనే ఇలా చేయండి అని చెప్పి ఆదేశాలు అయితే అందించింది. మరి తాజా సమాచారం అనమాట ఇది. అన్నదాత సుఖీభవ పథకాన్ని మే ఎనిమిదవ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్తో మొదలుపెట్టి రాష్ట్ర ప్రభుత్వం మనకు ఈ యొక్క సాయాన్ని అయితే అందించబోతుంది. మరి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఇలా చేసుకోండి. మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే జమ అవుతుంది. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి ఏంటనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుందన్నమాట. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడడానికి మీరు ప్రయత్నం చేయండి. ఇక అంతేకాకుండా ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మరి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఇలా చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే ఆదేశాలు ఇచ్చినటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా కంగారు పడుతున్నారు. అంటే మనకు ఎప్పుడు ఈ యొక్క ఆప్షన్స్ అంటే ఏదైతే మనకు ప్రభుత్వం అవకాశం ఇస్తుంది, మనం ఎప్పుడు ఈ పథకం ద్వారా లబ్ధి పొందాలని చెప్పి ఎదురు చూస్తూ ఉంటే వారందరికీ కూడా మనకు ఎట్టకేలకు మే నెలలో ఖచ్చితంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ సాయాన్ని అందిస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం క్లారిటీ ఇచ్చి దాని ప్రకారం మనకు ఈ యొక్క సాయాన్ని అందించడానికి సిద్ధమైపోయిందనమాట. మరి ఈ విధంగా ఉన్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసుకోవాలని చెప్పి మనకు అప్డేట్స్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఈ యొక్క పథకం ద్వారా మనం లబ్ధి పొందాలంటే వెంటనే ఇలా చేయాలని చెప్పి ఆదేశాలు అయితే అందాయి. కాబట్టి మీరు ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా ఈ విధంగా చేసుకోవాలని చెప్పారు. మరి ఇప్పుడే ఇంకా ఎవరైనా కొత్త రైతులు ఉంటే మీరు వెంటనే అప్లై చేసుకోండి, టైం అయితే లేదు. మరి ఖచ్చితంగా మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అప్లై చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇక అప్లై చేసుకున్న తర్వాత ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరూ కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే మీరు తప్పనిసరిగా ఇలా చేసుకోవాలి. ఇలా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు అనేది రావడం జరుగుతుందన్నమాట. మరి ఖచ్చితంగా ఇప్పటికే చాలామంది అప్లై చేసుకుని ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారందరికీ కూడా మనకు ఇది మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. మరి అప్లై చేసుకోవడానికి తప్పనిసరిగా మీరు ఇలా చేయండి. మీరు ఎప్పుడైతే ఇలా చేస్తారో దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు అన్నమాట. మరి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క పథకం అనేది అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది ఈ పథకం ద్వారా మేలు చేయడానికి. మరి రైతులంతా కూడా చాలా క్లారిటీగా ఉన్నారు ఈ యొక్క పథకం ద్వారా ఎప్పుడు డబ్బులు వస్తాయో ఏంటి అనేసి. మరి మీరు ఎదురు చూసినట్లుగానే ఇక్కడ ప్రభుత్వం అయితే మనకు ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఎవరైతే మనకు లబ్ధిదారులు ఉంటారో వారందరూ కూడా మనకు తక్కన తప్పనిసరిగా ఇలా చేసుకోవాలని చెప్పారు. మరి ఇప్పటికే రైతులు ఎదురు చూస్తున్నారు, ఖరీఫ్ సీజన్లో ఖచ్చితంగా డబ్బులు వస్తాయి. మరి మే ఎనిమిదవ తారీఖు నుంచి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ఏడు వేల రూపాయలు అయితే రాబోతున్నాయి. మరి డబ్బులు రావాలంటే ప్రతి రైతు కూడా ఈ కార్డు అనేది కలిగి ఉండాలి. ఈ కార్డు ఎప్పుడైతే మీరు కలిగి ఉంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు లబ్ధి జరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ కార్డుకు అప్లై చేసుకోవడానికి మీరు సిద్ధంగా ఉండండి. ఈ కార్డుకు అప్లై చేసుకుంటేనే దాన్ని బట్టి మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా క్లారిటీగా ఉన్నారు రైతులంతా కూడా. మరి ఈ విధంగా ఉన్నటువంటి నేపథ్యంలో ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి జరిగే అవకాశం ఉందని కూడా మరొకసారి స్పష్టం చేస్తూ ప్రభుత్వం మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది.
ચોવીસ દરમિયાન મંત્રીભાઈ ઉત્સાહ હેઠળ થયેલ હતા.
మరి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా వెంటనే ఇలా చేయాలని చెప్పి ప్రభుత్వం ఆదేశాలు అయితే అందించిందనమాట. మరి ఈ విధంగా ఉన్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వం చెప్పినటువంటి ఆదేశాల ప్రకారం ప్రతి రైతు కూడా అప్లై చేసుకోవాలని, మరి మీరు ఈ విధంగా అప్లై చేసుకుంటేనే మీకు తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే డబ్బులు రావన్నమాట. ఇప్పటికే చాలామంది డబ్బులు రాక ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఈ విధంగా ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలో వారికి ఇది మంచి అవకాశం. గతంలో ఏదైనా సరే మీకు సాంకేతిక కారణాల వల్ల కూడా మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అనేది రాకుండా ఉంటే మీరు తప్పనిసరిగా అప్లై చేసుకోవచ్చు అనమాట. అంటే ఏదైనా సాంకేతిక కారణాలు ఉంటే అవన్నీ కూడా మీరు సరి చేసుకోవచ్చు. మరి సరి చేసుకుంటే దాని ప్రకారం మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే రావడానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా ఎప్పటికప్పుడు మీరు లబ్ధి పొందుతూ ఉండండి. మీకు అప్పుడే మీకు డబ్బులు అయితే వస్తూ ఉంటాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా డబ్బులు పడుతూ ఉన్నటువంటి నేపథ్యంలో తప్పనిసరిగా ఇలా చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే అందించింది. అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఒకవేళ అర్హుల జాబితాలో కనుక మీ పేరుంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా సాయం అయితే అందుతుంది. ఒకవేళ లేకపోతే మీకు ఈ పథకం ద్వారా సాయం అందే అవకాశం అయితే లేదు. కాబట్టి ఏం చేస్తారంటే ప్రతి రైతు కూడా ఈ యొక్క సాయం పొందాలి అంటే మీరు ఈ విధంగా చేసుకోవాలి. ఈ విధంగా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ యొక్క సాయం ద్వారా మీకు మేలు చేస్తాయి. మరి ఇప్పటికే మనకు చాలామంది రైతులు అయితే అప్లై చేసుకున్నారు, మరి కొంతమంది ఇంకా అప్లై చేసుకోలేదు. మరి అప్లై చేసుకున్న అప్లై చేసుకున్నటువంటి రైతులకు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఆదేశాలు అయితే అందించాయి. మరి ప్రతి రైతు కూడా ఒకసారి గుర్తుపెట్టుకోండి, టైం అయితే లేదు, మనకు డేట్ అయితే ఫిక్స్ అయిపోయింది. మరి యొక్క పథకం ద్వారా ఇప్పటికే ఎన్నో రోజుల నుంచి కూడా ఎదురు చూశారు, వాళ్ళందరికీ కూడా ఇది మంచి అవకాశం అనే చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ రిజిస్టర్ అయ్యామా లేదా పీఎం కిసాన్కి సంబంధించి అని చెప్పి ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ ఇంకా మీరు రిజిస్టర్ కాకుండా ఉంటే మీరు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా రిజిస్టర్ అవ్వండి. ఈ రిజిస్టర్ అయిన తర్వాత ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు అలాగే ఇవన్నీ కూడా మీరు చేసుకోండి. దాని ప్రకారం మీకు డబ్బులు అయితే రావడానికి అయితే అవకాశం అయితే ఉందన్నమాట. వారికి డబ్బులు అయితే వేయడానికి ఏపీ ప్రభుత్వం అయితే ముందుకెళ్తూ ఉందన్నమాట. మరి ఇందులో భాగంగానే మనకు అసెంబ్లీలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, మనకు వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కానీ ఇక్కడ కీలక ప్రకటనలు అయితే చేశారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా భారీగా లబ్ధి చేకూర్చడానికి సిద్ధంగా ఉన్నామని కూడా చెప్పారు. ఇక దాదాపు ఇప్పటికే మనకు రాష్ట్రం తొమ్మిది పాయింట్ ఏడు నాలుగు లక్షల కోట్ల అప్పుల్లో కూరుకుపోయిందని, అదనంగా ఒకటి పాయింట్ ఒకటి మూడు లక్షల కోట్ల బకాయిలు కూడా ఉన్నాయని గత ప్రభుత్వం పెట్టిందని కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. ఇక దీంతోపాటు మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు రై ఆర్థిక భరోసా కింద అందించేటువంటి పథకాలన్నిటిపైన కూడా కీలక నిర్ణయం తీసుకుంటామని కూడా చెప్పింది. కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి ఆరు వేల రూపాయలతో పాటు అదనంగా మరొక రాష్ట్ర ప్రభుత్వం తరపున పద్నాలుగు వేల రూపాయలను విడతకు నాలుగు వేల ఐదు వందలు, విడతకు నాలుగు వేల ఐదు వందలు, ఐదు వేలు అంటే మూడు విడతల్లో మూడు విధాలుగా ఆ యొక్క పద్నాలుగు వేల రూపాయల సాయాన్ని రైతులకు అందించేందుకు అన్నదాత సుఖీభవ పథకం కింద డబ్బులు అందిస్తామని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. ఈ సహాయాన్ని రైతు భరోసా పథకం కింద మనకు ప్రధానమంత్రి పిఎం కిసాన్ యోజన ద్వారా డబ్బులు అయితే వేయడానికి స్పష్టం చేస్తున్నారు. ఇక మూడు విడతల్లో మనకు ఏప్రిల్లోనే మొదటి విడత అందిస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటన చేశారు. ఈ యొక్క పథకం ద్వారా రైతుల ఆర్థిక పరిస్థితి గణనీయంగా మెరుగుపరిచే నిర్ణయమని, ప్రభుత్వం రైతుల సంక్షేమానికి కట్టుబడి ఉందని కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక రైతులు తీవ్రంగా మనకు నష్టపోవడం జరిగిందని, ఇప్పుడు మేము తప్పకుండా వారందరినీ కూడా ఆదుకుంటామని కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. మరి రైతు భరోసా ద్వారా రైతులు రాష్ట్ర వ్యాప్తంగా మనకు మరింత ముందుకెళ్తారని, ఎవరి మీద ఆధారపడకుండా పంటలకు పెట్టుబడి ప్రభుత్వమే అందిస్తుంది కాబట్టి దాని ప్రకారం మనకు ముందుకెళ్తారని కూడా ఇక్కడ చెప్తూ ఉందన్నమాట ఏపీ ప్రభుత్వం. మరి చాలా విధాలుగా రైతులు నష్టపోతూ ఉన్నారు. ఎక్కడ చూసినా కూడా వారికి పంట పెట్టుబడి కోసం అప్పులు చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఇక వేసినటువంటి పంటలకు గిట్టుబాటు ధర కూడా లేకపోవడంతో వారు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మనకు ఇటువంటి వారందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా నిర్ణయం తీసుకుని రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అయితే వేయబోతున్నారు. మరి అన్నదాత సుఖీభవ పథకాలే కాకుండా మనకు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా అంటే పంట నష్టపరిహారాల ద్వారా కూడా రైతులను ఆదుకోవాలని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించడం జరిగింది. మరి ఆ విధంగా రైతులకు అనేక విధాలుగా కూడా ఏపీ ప్రభుత్వం ముందుకెళ్తూ వారికి ఎప్పటికప్పుడు ఈ ప్రభుత్వ సాయం కింద డబ్బులు అయితే వేస్తూ వారికి మేలు చేస్తూ ఉందన్నమాట. మరి మరి ఈ విధంగా చేసుకుని ప్రతి రైతు కూడా మనకు ఈ యొక్క రెండు పథకాల ద్వారా అన్నదాత సుఖీభవ మరియు పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడతగా మనకు ఏడు వేల రూపాయలనైతే మీరు పొందొచ్చు అనమాట. కాబట్టి ఎవరైతే మనకు ఈ విధంగా ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అయితే రాబోతూ ఉన్నాయి. మరి వీరికే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కౌలు రైతులు ఉన్నారో వారికి కూడా ప్రభుత్వం యొక్క సాయాన్ని అందించేందుకు సిద్ధమైపోవడం జరిగింది. మరి ఇప్పటికే రైతులంతా కూడా అన్ని వివరాలు కూడా అప్డేట్ చేసుకుని ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారు ఎదురు చూస్తున్నట్లుగానే ఇక్కడ ప్రభుత్వం కూడా వారికి తోచినట్లుగా మనకి ఇక్కడ క్లారిటీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. మరి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరూ కూడా వెంటనే ఇలా చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి దాని ప్రకారం మీరు ఈ విధంగా చేసుకుంటే మీకు తప్పనిసరిగా డబ్బులు అయితే వస్తాయని చెప్పి ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని దాని ప్రకారం రైతులంతా కూడా ఇలా చేస్తే మనకు డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. మరి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా వెంటనే ఇలా చేసి మనకు తప్పనిసరిగా ఈ యొక్క రెండు పథకాల ద్వారా కూడా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. మరి ఎవరైతే మనకు రైతులు ఉంటారో.